హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు స్పెషల్ ఏంటంటే నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా రెడీ చేద్దామో చూద్దాం రండి, ఓకేనా? ముందుగా వచ్చేసి పసుపు, తర్వాత సరిపడా సాల్ట్, తర్వాత వచ్చేసి కారం, తర్వాత వచ్చేసి ఆయిల్, ఆయిల్ సరిపడా వేసుకోవాలండి, ఓకే. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇవి కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే అన్నిటికీ ఉప్పు కారం పట్టాలి కాబట్టి. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద నేనైతే దీంట్లో ఇలానే కలిపేస్తానండి. మీరు ఎలా కలుపుతారో కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి చింతపండు పులుసు, ఓకేనా ఫ్రెండ్స్? ఎంత చింతపండు పులుసు మనం ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుందండి చేపల పులుసు. మనం మామిడికాయ కూడా వేసుకోవచ్చు. సో ఏంటంటే మామిడికాయ లేదు ఇప్పుడు ప్రజెంటు.
అందుకని లైట్గా నేను 2 టమాటాలు యాడ్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎంత పులుసు ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. నాకు ఆయిల్ ఎందుకో సరిపోయినట్టు అనిపించలేదు, అందుకే కొంచెం మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ముందు అన్నీ కలిపేసుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకేనా ఫ్రెండ్స్? సో ఇట్లా మనం ఉడికిన తర్వాత ఉడికి కొంచెం అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తాను మీకు. ఓకే.